ఏసీలు మన ఇళ్లని ఎలా చల్లబరుస్తాయో ఎప్పుడైనా అనిపించిందా? ఆ మ్యాజిక్ ఏంటో ఈరోజు చూసేద్దాం. అసలు విషయమేంటంటే, ఏసీ చల్లగాలిని తయారు చేయదు. వినడానికి వింతగా ఉంది కదా? దాని అసలు పని ఏంటంటే గదిలో ఉన్న వేడిని బయటకు నెట్టేయడమే, అంతే. ఈ పని చేయడానికి ఒక సీక్రెట్ ఏజెంట్ ఉంది. అదే రిఫ్రిజిరెంట్ అనే స్పెషల్ లిక్విడ్. ఈ రిఫ్రిజిరెంట్కి ఒక సూపర్ పవర్ ఉంది. లిక్విడ్ నుంచి గ్యాస్గా, గ్యాస్ నుంచి లిక్విడ్గా మారగలదు. ఇంటి లోపల ఈ లిక్విడ్ రిఫ్రిజిరెంట్ గ్యాస్గా మారటంతో అసలు కథ మొదలవుతుంది. అలా గ్యాస్గా మారేకప్పుడు రూంలోని వేడి మొత్తాన్ని లాగేస్తుంది. దాంతో ఇండోర్ కాయిల్స్ ఐస్లా చల్లబడతాయి. ఇక లోపలున్న ఫ్యాన్ ఈ చల్లటి కాయిల్స్ మీదుగా గాలిని బ్లో చేసి రూమంతా పంపిస్తుంది. సరే, ఇప్పుడు గదిలోని వేడిని మోస్తున్న ఈ గ్యాస్ బయట ఉన్న యూనిట్కి వెళ్తుంది. ఇక బయట ప్రాసెస్ రివర్స్ అవుతుంది. కంప్రెసర్ ఈ గ్యాస్ను గట్టిగా నొక్కి దానిలోని వేడిని వదిలిస్తుంది. ఈ కంప్రెసర్ ఎంత గట్టిగా నొక్కుతుందంటే రిఫ్రిజరెంట్ టెంపరేచర్ ఒక్కసారిగా పెరిగిపోతుంది. అప్పుడు అవుట్డోర్ యూనిట్లోని ఫ్యాన్ ఆ వేడిని వాతావరణంలోకి గెంటేస్తుంది. సో ఇక్కడ అసలు లాజిక్ ఇదే: తక్కువ ప్రెషర్ దగ్గర వేడిని పీల్చుకోవడం, ఎక్కువ ప్రెషర్ దగ్గర వదిలేయడం. ఈ సైకిల్ మళ్లీ మొదలవడానికి లిక్విడ్గా మారిన రిఫ్రిజిరెంట్ ఒక ఎక్స్పాన్షన్ వాల్వ్ గుండా వెళ్తుంది. ఈ వాల్వ్ ఒక్కసారిగా ప్రెషర్ తగ్గిచ్చేస్తుంది. అంతే, రిఫ్రిజిరెంట్ మళ్లీ ఐస్లా చల్లగా మారిపోతుంది. సో లోపల వేడిని పీల్చుకోవడం, బయట వదిలేయడం. ఈ సైకిల్ ఇలా కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇదే టెక్నాలజీ మన ఇంట్లో ఇంకో వస్తువులో కూడా ఉంది. అదేంటో గెస్ చేయగలరా?